మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
YouTuber Harsha Sai ఎక్కడ? ఇప్పుడు అందరి నోట నుంచి వస్తున్నటువంటి ప్రశ్న ఇదే. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న హర్ష సాయి ఈ విషయం పైన క్లారిటీ ఇవ్వడం లేదు. అటు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియడం లేదు. కేసు నమోదై గంటలు కావస్తున్నా అతని ఆచూకీ మాత్రం లభించడం లేదు. ఇప్పటికే పోలీసులు ఈ కేసులో యాక్షన్ మొదలుపెట్టారు. హర్ష సాయి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. యూట్యూబ్ ద్వారా సెన్సేషన్ అయిన హర్ష సాయికి ఈ ఏడాది అసలు కలిసి రావడం లేదు. ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆయన ఆ మంట చల్లారక ముందే కార్చిచ్చు అంటుకున్నట్లు అయింది. ఓ యువతి తనను హర్ష సాయి మోసం చేశాడంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. పేదలకు సాయం చేస్తూ దానకర్ణుడిగా బాగా పాపులర్ అయిన ఈయన ఇప్పుడు ఈ ఆరోపణలతో మళ్లీ చర్చకు కారణమయ్యాడు. ఇటీవల హర్ష సాయి ఓ సినిమాలో హీరోగా నటించాడు. ఆ సినిమా ఫంక్షన్ అయింది. టీజర్ కూడా రిలీజ్ అయింది. ఈ చిత్రానికి బిగ్ బాస్ ఓటీటీ కంటెస్టెంట్ ప్రొడ్యూసర్గా పనిచేసింది. ఈమె సినిమా కోసం 2 కోట్ల వరకు ఖర్చు చేసింది. ఈ విషయాన్ని ఆమె స్వయానా తెలిపింది. ఈ క్రమంలో సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని అందరూ ఎదురు చూస్తున్న వేళ సడన్ గా ఇష్యూ తెరపైకి వచ్చింది. తనను హర్ష సాయి పెళ్లి పేరుతో మోసం చేశాడంటూ యువతి పోలీసులను ఆశ్రయించింది. లైంగిక వేధింపులు, భౌతిక దాడి, చీటింగ్, దోపిడీతో పాటు బ్లాక్మెయిల్ చేశాడని హర్ష సాయి పైన పెట్టిన కంప్లైంట్లో పేర్కొంది. ఆమెను హర్ష సాయి లైంగికంగా వేధించాడని, 2 కోట్ల రూపాయల డబ్బులు కూడా తీసుకున్నాడని, పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని మహిళ ఎఫ్ఐఆర్లో తెలిపింది. హర్ష సాయి పైన ఐపీసీ 328, 376/2N, 354/B C సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. హర్ష సాయితో పాటు అతని తండ్రిపై కూడా యువతి ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదుతో పోలీసులు హర్ష సాయి వేటలో పడ్డారు. హర్ష సాయి ఎక్కడ ఉన్నాడు అనేది తెలియాల్సి ఉంది. ఇప్పటి వరకు అతను ఎలాంటి వీడియో క్లారిఫికేషన్ ఇవ్వలేదు. కానీ ఒక పోస్ట్ ద్వారా తన స్టేట్మెంట్ ని వెల్లడించారు. దీంతో పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి వెతుకుతున్నారు. అటు వైజాగ్ లో ఉన్నాడా, హైదరాబాద్ లో ఉన్నాడా, లేక మరెక్కడైనా ఉన్నాడా అనేది తెలియాల్సి ఉంది. వీలైనంత త్వరగా హర్ష సాయిని అదుపులోకి తీసుకుంటామంటున్నారు పోలీసులు. హర్ష సాయి ఎక్కడికి వెళ్లకుండా ఓ స్టేట్మెంట్ పాస్ చేసినా ఆయన అభిమానులు కాస్త ఊరట పడేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఏం జరిగింది, నిజమేంటి అని జుట్టు పీక్కుంటున్నారు. తప్పకుండా బాధితురాలు ఏదో ఆశించి ఇలాంటి పనులు చేస్తుందని, ఇందులో నిజం ఉండదని అంటున్నారు హర్ష సాయి ఫ్యాన్స్. చూడాలి మరి ఈ విషయంపై హర్ష సాయి వాదన ఎలా ఉంటుందో.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.